NETI DHARANI NEWS స్వాగతం. మహాత్మా గాంధీ కలలు కన్న స్వరాజ్యం పల్లెలే పట్టుకొమ్మలన్నారు. పల్లెలే బాగుంటే ప్రజలు సుఖ సంతోషాలతో ఉంటారని ఆనాడు ఆయన అన్నమాట అది నేటి వరకు ఆచరణ లేదు. దానికి కారణం మనమే. కొత్త మూలపేట గ్రామం అనగానే అందరికీ తెలిసినదే. ప్రస్తుతం పంచాయతీ దీని స్థితిలో ఉంది. పంచాయతీని అభివృద్ధి చేయడానికి అరబిందో ఫార్మా వారు మహేంద్ర ట్రాక్టర్ను విరాళంగా ఇచ్చారు. దాన్ని వాడకుండా పక్కన పెట్టడంతో తుప్పు పెట్టిపోయింది. అదేవిధంగా గత నాలుగు సంవత్సరాల క్రితం మంజూరైన అంగన్వాడీ భవనం పూర్తి కాకుండా శిథిలావస్థలో ఉంది. అదేవిధంగా గ్రామ సచివాలయం పనులు పూర్తి కాకుండా నిరుపయోగంగా ఉండడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. పారిశుద్ధ్యం పంచాయతీలో ఎక్కడా లేదు. గతంలో శుభ్రత లేక గ్రామాల్లో చాలా మంది చిన్నారులు డెంగ్యూ వ్యాధితో మరణించిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే నిధుల్ని పంచాయతీ అభివృద్ధికి ఖర్చు పెట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఎస్జెడ్ మూలపేట గ్రామంలో అక్రమంగా బడ్డీ కొట్ల నిర్మాణంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నామని, నిత్యం రద్దీగా ఉండే ఈ రోడ్డు ఆనుకొని ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నాయని ప్రజలు కోరుతున్నారు. ఈ విషయంపై గ్రామ కార్యదర్శి వివరణ కోరగా ఆయన మాట్లాడారు.
కొత్తగా వచ్చిన పంచాయతీ కార్యదర్శి అండి. నా పేరు సాయి కిరణ్. నేను వచ్చి మూడు నెలలు అయ్యిందండి. మూడు నెలలు అయ్యడం వల్ల నేను ఇక్కడ వచ్చి ఇప్పుడిప్పుడే దీని మీద అవగాహన తెచ్చుకుంటున్నాను ఈ పంచాయతీ మీద. మరియు ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ కానీ అన్నీ నేను చూసుకుంటున్నానండి. ఈ మధ్యనే వచ్చి చూసుకోవడం. ఈ మధ్యన ఉన్నటువంటి మా మా దగ్గర ఉన్నటువంటి స్వీపర్లు ఉన్నారు కదండి. స్వీపర్లకి ఆరుగురు స్వీపర్లు ఉన్నారు. అసలు వాళ్ళ యొక్క జీతాలు అరవిందో కంపెనీ నుంచి ఇస్తారండి. అవి టైం టు టైం ఇచ్చేస్తున్నారండి. నెక్స్ట్ గ్రామ సచివాలయం బిల్డింగ్ ఒకటి ఉందండి. అదాని బిల్డింగు ఒక ఎలక్ట్రిఫికేషను, ప్లంబింగు, టైల్స్ మిగిలిన తప్ప మిగిలింది కంప్లీట్ అయిందండి. దానికి రీసెంట్గా అడిగిన దాన్ని బట్టి గ్రామ పంచాయతీ నిధుల నుంచి మిగిలిన దాన్ని కంప్లీట్ చేసుకోమని చెప్పారండి. ప్రజెంట్ మాకు ఇక్కడ గ్రామ పంచాయతీలో అన్ని నిధులు లేకపోవడం వల్ల ప్రజెంట్ దాన్ని అలా ఉంచామండి. నెక్స్ట్ పారిశుద్ధ్యం అండి. పారిశుద్ధ్యానికి మొన్నటి వరకు మా దగ్గర నిధులు లేకపోవడం వల్ల ఆపాము. ఇప్పుడు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి అమౌంట్ వచ్చినాయి కాబట్టి దాని నుంచి దాన్ని యూజ్ చేసుకుని మేము పారిశుద్ధ్యం ఇక్కడ నుంచి బాగా చూసుకుంటామండి. నెక్స్ట్ అంగన్వాడీ బిల్డింగ్ ఉందన్నదండి, దాన్ని మంజూరు అయింది కాబట్టి దాన్ని కూడా చూస్తున్నామండి. నెక్స్ట్ వన్ నాట్ ఫోర్కి సంబంధించి ఇచ్చింది, దాన్ని క్లీన్ చేయించి ఆచరణలో పెట్టి నిరుపయోగ నిరుపయోగం ఉన్న దాన్ని ఉపయోగంలో తీసుకొస్తామండి. నెక్స్ట్ రోడ్డు ట్రాక్టర్ అండి.
ట్రాక్టర్.
ట్రాక్టర్ అనేది నేను ఈ మధ్యనే నాకు తెలిసిన దాన్ని బట్టి వేరే వాళ్ళ దగ్గర ఉన్నదండి. అది నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఇప్పుడు ప్రజెంట్ మా ఆధీనంలో ఉన్నదండి. పార్కులు అండి. పార్కుల నుంచి ఒక మాకు వచ్చిన ఒక నిధిని నిధి నుంచి ఒక ఉపయోగించి గోడ నిర్మాణానికి ముందు ఉన్నటువంటి వారు దానికి తీర్మానం చేసి ఉన్నారండి. దానికి ఆల్రెడీ ఐదు లక్షల వరకు నిర్మాణం జరిగి ఉన్నది. మిగిలిన దానికి మాత్రం నేను వచ్చిన తర్వాత ఇంకా ఏమీ చేయలేదు.
గతంలో ఈ ఈ ఎస్ కొత్త ఎస్ఎస్ గ్రామంలో డెంగ్యూ వ్యాధి మీద చాలామంది చనిపోయారండి. దాని మీద ఏ రకంగా యాక్షన్ తీసుకుంటున్నారు?
రీసెంట్గా కూడా మాకు డెంగ్యూ కేసు ఒకటి వచ్చిందండి. అప్పుడు అక్కడ మొత్తం ఫాగింగ్ చేయించామండి. నెక్స్ట్ అక్కడ స్ప్రే చేయించామండి. ఎబిట్ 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 స్ప్రే చేయించాము. నెక్స్ట్ అక్కడ నుంచి టీం వచ్చారు. టీం వచ్చి చుట్టుపక్కల ఉన్న యాభై కుటుంబాలకి సంబంధించి వాళ్ళ దగ్గర శాంపిల్స్ కూడా తీసుకుని జరిగిందండి. ప్రజెంట్ అయితే ఎటువంటి కేసులు లేవండి.